అబ్బాయిలు లేరు కదా ఇక్కడ, ఒక మగాడు ఉన్నాడా? రే ఎవరన్నా మీరు ఉన్నారా? డాక్టర్, ఇంజనీర్, పోలీసు మీ దగ్గర ఆన్సర్ రాబట్టాలి. మా మధ్యలో వెనకాల మళ్ళా మాటలు. మో తల్లే
జిల్లా పరిషత్ బాలికల ఉన్నత ఉన్నత పాఠశాల స్వాగతం సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం. మీ యొక్క హర్షధ్వానాల మధ్య సవినయంగా స్వాగతం.
భద్రం నిరుతిం మమ పశూగుశ్చ మహ్యమావహ జీవనం చ శిశోదిశా.
కరధృత వీణా పుస్తకే, కరధృత వీణా పుస్తకే వరమాల లంకృతే సరి మ పద పమ పద స మ పద ని ద ప మరి సని సరి మ పద.
దీపం ప్రజ్వాల్య. ఓం యశ్చందసా వృషభో విశ్వరూపః ఛందోభ్యోऽధ్యమృతాः సంబభూవ సమేంద్రో మేధయా స్పృణోతు అమృతస్య దేవధారమో భూయాసం.
చాలా నిశ్శబ్దంగా
అక్షతాన్ సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కాసేపు మీరు కూడా మెడిటేషన్లో ఉంటే బాగుంటుంది. Sit and straight. Vande Mataram మహిళా గ్రూప్ ఉన్నారమ్మా. Two slogan. ప్రపంచం మొత్తం చేతులెత్తి మొక్కే సాంప్రదాయం మన భారతీయ సాంప్రదాయం. అలాంటి కార్యక్రమంలో భాగంగా జ్యోతి
ఎక్సలెంట్ ఎక్సలెంట్ సార్, చాలా బాగుంది సార్. ఇది ఎక్సలెంట్ సార్. పిల్లలు కూడా థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నారు సార్. చాలా బాగుంది సార్ ప్లేస్ సార్.
కాన్సర్ స్టేజ్ దగ్గర రావాలా అమ్మా? మరి చిన్న బిడ్డలు డిసిప్లిన్ గా ఉంటే మీరు ఇంటర్ పిల్లలు ఇంకా బాధ్యతగా ఉండాలమ్మా. ఇప్పుడేమో మాట్లాడు బా, ఇప్పుడు వచ్చిందబ్బా జోష్. గ్రాండ్ welcome claps ఇవ్వాలని కోరుకుంటున్నాం. అమ్మా ఒక నిమిషం ఆగండి అమ్మా, అయిపోయింది నేషనల్ అంతం పోకూడదన్న, ప్లీజ్ స్టాప్. ఒక నిమిషం ఆగాలి తల్లి, ఇది పద్ధతి కాదు సార్, ప్లీజ్ సార్, ఒక రెండు నిమిషాలు. ఓన్లీ టెన్, పది మంది. మళ్ళీ మళ్ళీ వస్తారు సార్, టైం తక్కువ ఉందన్న. ఓన్లీ టెన్ మెంబర్స్. పక్కన పక్క ఇటువైపు రండి, ఇటు ఇటువైపు రండి.
మోటివేషన్ గా తీసుకుంటూ మీరు కూడా జీవితంలో కొత్తపేట రామపురం విద్యార్థులు కూడా రావాలి ఫాస్ట్ గా. ఇటు పైకి వచ్చాయి, రా ఫాస్ట్ రా. ఓకే, అట్లే అట్లే వెళ్ళిపో. స్కూల్ నుంచి ఇక్కడ చేశారు. అలాగే girls high school, girls college junior ఈసారి ఆరు వందల యాభై మంది విద్యార్థులు ఏర్పడ్డారు సార్, స్వీకరిస్తున్నారు sir. Thank you very much. చాలా అమ్మా నాయన ఇక్కడ జరుగు, కింద దిగు, కింద దిగుమా, వెనక్కి దిగు.
One two three come on start. పెద్ద తుప్ప.
ఈ అమ్మాయి మా స్కూల్లో ఫస్ట్ రావాలని వింటున్నా సార్.
ఇప్పుడు మన డీజీ రామ్ రామ్మూర్తి గారికి, హెడ్ కానిస్టేబుల్ ఎస్పి మదనపల్లి గారికి మా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్.